హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. అక్రమాస్తుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎట్టకేలకు విదేశీ పర్యటనకైతే కోర్టు అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు. సో మ్యామ్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మ్యామ్ నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
సో అక్రమాస్తుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎట్టకేలకు కోర్టు అయితే విదేశాలు వెళ్ళడానికి అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. సో మరి ఆయన అనుమతిని ఏ విధంగా తీసుకోవచ్చు, అండ్ సెకండ్ థింగ్ ఎలాంటి కండిషన్స్ మీద ఆయనకి ఈరోజు కోర్టు అనుమతి ఇవ్వడం జరిగింది?
అంటే ఆయన వాళ్ళ కూతురు పుట్టినరోజు సందర్భంగా యూకే వెళ్తాను, లండన్ వెళ్తానని ఆయన అడిగారు. సిబిఐ కోర్టుకి అప్లై చేశారు. అయితే అందరికీ ఒక సందేహం ఉంది, ఆయనకి రాదు, ఆయనకి పర్మిషన్ రాదు అని అందరూ భావించారు. ఎందుకంటే ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు రోజువారీ విచారణ మొదలు పెట్టమని కూడా కోర్టు ఆదేశించింది సిబిఐని, ఈడీని. అనూహ్యంగా ఆయనకి పర్మిషన్ వచ్చింది, అంటే లండన్ వెళ్ళటానికి. ఎప్పుడు సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 25 వరకు, అంటే ఆల్మోస్ట్ 22 రోజులు అంతే. అయితే వాళ్ళు కొన్ని కండిషన్స్ మీద బెయిల్ ఇచ్చారు. ఆయన మొత్తం పర్యటన వివరాలు ఇమ్మన్నారు, ఆయన మొబైల్ నెంబర్ ఇమ్మన్నారు, ఆయన మెయిల్ వివరాలు ఇమ్మన్నారు, ఇట్లా అంటే వ్యక్తిగత వివరాలన్నీ ఇమ్మన్నట్టు లెక్క. గతంలో కూడా ఆయన వెళ్ళారు 2 సార్లు. మొన్న ఇటీవల వెళ్ళినప్పుడు ఆయన వెళ్ళాక వెనకాల ఇంకొక స్పెషల్ ఫ్లైట్ వెళ్ళింది, మీకు గుర్తుందో లేదో. ఒక స్పెషల్ ఫ్లైట్లో ఆయన వెళ్ళాడు, నెక్స్ట్ బాంబే నుంచి ఇంకో స్పెషల్ ఫ్లైట్ వెళ్ళింది. అందులో ఏం వెళ్ళింది అనేది ఈ రోజు కూడా అందరికీ అనుమానమే, తెలీదు. అయితే అప్పుడు మనకి తాడేపల్లికి ఒక కంటైనర్ వచ్చింది, మీకు గుర్తుంటే. ఆ కంటైనర్ ఏంటి అనే దాని దగ్గర అప్పట్లో చాలా ఊహాగానాలు సాగాయి. ఆ కంటైనర్లో డబ్బు వచ్చింది అని, అప్పుడు ఎలక్షన్స్ ముందు కాబట్టి ఇవన్నీ అందరం మాట్లాడుకున్నాం. అప్పుడు విశాఖపట్నం పోర్టుగా ఎక్కడ ఒక కంటైనర్ వచ్చింది, డ్రగ్స్ కంటైనర్. దాని మీద చాలా గందరగోళం జరిగింది. అది తెలుగుదేశం సంబంధించిన వ్యక్తిదని, ఇదని అదని, చౌదరి అని ఇదంతా వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ ఎటువంటి డ్రగ్స్ లింక్స్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? ఇప్పుడు మీరు గత పర్యటనలు చూసుకుంటే మీకు లండన్ వెళ్ళినప్పుడు 2 సార్లు వేరే చోట ఆగింది ఆయన ఫ్లైట్. ఈసారి కూడా ఆయన పర్యటన వివరాలు ఇస్తాడు, కానీ ఆ పర్యటనలో ఆయన ఇచ్చిన విధంగా ఆయన ప్రయాణం సాగదు. అది ఘంటాపథంగా మనం చెప్పచ్చు. సో ఎక్కడ ఆగుతాడు? ఆమ్స్టర్డామ్ వెళ్తాడా? మీకు ఇంకో విషయం గుర్తుందా? విజయసాయి రెడ్డి యూరప్ వెళ్ళాలని పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇంతకీ ఆయనకు పర్మిషన్ ఇంకా రావాలి, వస్తుందా వచ్చిందా? వస్తే ఇదే టైంలో కనుక ఇద్దరూ పెట్టుకుంటే ఈయన లండన్ వెళ్ళి లండన్ నుంచి యూరప్ వెళ్తాడా, లేదు విజయసాయి రెడ్డి యూరప్ నుంచి లండన్ వస్తాడా? అదో క్వశ్చన్ కూడా ఉంది. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు? ఈయన వెళ్ళినప్పుడు స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాడా వెళ్ళడా, సాధారణ ప్రయాణికుల్లా వెళ్తాడా? ఎందుకంటే ఈ మధ్యన మీరు చూశారు, ఎప్పుడు రషీద్ హత్య కేసులో బెంగళూరు నుంచి సాధారణ ఇదిలో వచ్చి నాటకాలు ఆడాడు కదా. తర్వాత నాకు కాన్వాయ్ సరిగా ఇవ్వలేదు, నాకు వెహికల్ సరిగా ఇవ్వలేదు, కోర్టుకు వెళ్ళాడు కదా. ఆ రకంగా నాటకాలు ఆడతాడా, లేదు కంఫర్ట్స్ ఎంజాయ్ చేస్తాడా? స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి వెనకాల ఇంకో స్పెషల్ ఫ్లైట్ వెళ్తుందా? ఆ స్పెషల్ ఫ్లైట్లో ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న ఈ 1,00,000 కోట్లు వెళ్తాయా? ఇంకా ఏమేమి ఉంటాయి? ఇవన్నీ కూడా మీకు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఎవడు తక్కువ అంచనా వేయకూడదు. ఇవాళ సిబిఐ అనుమతి ఇచ్చిందంటే మనం వాటి మీద మాట్లాడటానికి లేదు కాబట్టి మాట్లాడటంలే, లేకపోతే అసలు ఎలా వచ్చింది అనే సందేహం వస్తుంది కదా మనకి. కానీ వాళ్ళు రాజకీయ నాయకులు, అందులో తలపండిన రాజకీయ నాయకులు, ఎందులో? అవినీతిలో, అనుభవంలో కాదు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏదైనా సాధ్యమా అనిపిస్తుంది మనకి. ఒక మామూలు మనిషిగా మనం అనుకుంటాం. ఇవాళ పర్మిషన్ వచ్చింది, సిబిఐ కోర్టు పర్మిషన్ ఇచ్చింది వెళ్ళటానికి. సో ఆయన వెళ్ళాక ఏం చేస్తాడు, అక్కడ ఏం నాటకాలు ఆడతాడు, వెనక్కి వస్తాడా రాడా? కానీ మనకి తెలిసి వెనక్కి వస్తాడు ఆయన. అక్కడ ఐలాండ్ కొనుక్కున్నా, ఇంత డబ్బు అక్కడ దాచుకున్నా, ఇంకా 29 ఎన్నికల మీద ఆయనకి ఇంకా మనసు ఉంది, దృష్టి పోవట్లా. నెక్స్ట్ మళ్ళా ముఖ్యమంత్రి జగన్ అంటున్నాడు ఆయన. పార్టీ ఓ పక్క కకావికలం అయిపోయింది, అది పట్టించుకోవట్లా. ఏదో కింద పడ్డా నాదే పై చేయి అన్నట్టుగా ఎప్పటికైనా నేనే మళ్ళా ముఖ్యమంత్రి అంటాడు. సరేనయ్యా నువ్వు ముఖ్యమంత్రివి, ముందు నీ దగ్గరుండి ఎమ్మెల్యేలు ఏరి, నీ దగ్గర ఉన్నారా, నీ ఎమ్మెల్సీలు ఏరి అని ఆలోచించుకోవాలి కదా. వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతారా? ఇప్పుడు ఈయన లండన్ పర్యటనలో ఇప్పుడు ఎంతమంది జంప్ అవుతారో మనం చూడాలి. ఓ పక్క ఇన్ని కేసులు ఉన్నాయి ఒక్కొక్కడి మీద, ఓ పక్క అవినీతి ఎలా అనకొండలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు హైడ్రా ఇక్కడ హైదరాబాద్లో నడుస్తుంది, అక్కడ విశాఖపట్నంలో హైడ్రా పెట్టమని కోరుతున్నారు. గంటా శ్రీనివాసరావు నేను అడిగాడు. సో ఇప్పుడు అది వైడ్రా అనాలి మనం, విశాఖపట్నం కాబట్టి. సో వైడ్రా కనుక ఇంప్లిమెంట్ అయితే ఎంతమంది ఆస్తులు గల్లంత అవుతాయి? చాలా ఉన్నాయి ఇక్కడ. ఏది ఏమైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి సిబిఐ అనుమతి ఇచ్చింది. సో దీన్ని ఎలా ఉపయోగించుకుంటాడు? భార్యతోటి వెళ్తాడా, ఇంకెవరిని కూడా తీసుకెళ్తాడు, వాళ్ళిద్దరికే పర్మిషన్ వచ్చిందా అనేది మనకి విషయాలు ఇంకా అంతుపట్ల. ఏదేమైనా ఈయన ప్రయాణం, ఈయన ఎక్కిన ఫ్లైటు డైరెక్ట్ లండన్కి వెళ్తుందా, మధ్యలో ఎక్కడైనా ఆగుతుందా, ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం వేచి చూడాలి.
ఇప్పుడు ఆయన ఏదైతే సిబిఐకి కానీ లేకపోతే కోర్టుకు కానీ సబ్మిట్ చేసినటువంటి ఆయన వ్యక్తిగత వివరాలు ఉన్నాయి కదా మ్యామ్. ఇప్పుడు అంటే కొంతమంది అనుకుంటున్నట్టు ఇప్పుడు ఫ్లైట్ నేరుగా లండన్ వెళ్ళే ఛాన్సెస్ లేదు, మధ్యలో ఎక్కడో ఆగే ఛాన్సెస్ ఉంది, ఇలాంటి కొన్ని తరహాలో వస్తున్నాయి కదా. మరి ఇప్పుడు ఒకవేళ ఫ్లైట్ మధ్యలో ఆగితే వీళ్ళు ఇప్పుడు క్వశ్చన్ చేసే రైట్ వాళ్ళకు ఉంటుందా మ్యామ్? అంటే ఆ వ్యక్తిగత వివరాలకి అక్కడికి పొంతన లేకపోతే?
లాస్ట్ టైం కూడా ఆగాడు ఆయన, ఎవరేం చేశారు? అడుగుతారు అంతే, దాని మీద ఎవడు మాట్లాడటల్లా.
ఓకే.
ఈయన ఆగకుండా ఉండడు. ఇంకొక చిత్రం చూసారా, రాజశేఖర రెడ్డికి ఈయనకి ఉండే తేడా ఏంటంటే, రాజశేఖర రెడ్డి విదేశాలకు వెళ్ళలేదు, కొడుకు కోసం ఆయన మాటలు తిన్నాడు తప్ప ఆయన సొంతంగా అంత ఏమీ అంటే అవినీతి ఆయన వ్యక్తిగతంగా చేసుకోవాలా, కొడుకు కోసం ఆయన అనవసరంగా ఆయన పేరు పాడు చేసుకుని ఆయన బదనామయ్యాడు. అంటే తండ్రి పేరు అడ్డు పెట్టుకుని షెల్ కంపెనీల ద్వారా ఆయన లబ్ధి పొందాడు. కానీ ఇక్కడ అలా కాదు. ఎందుకనో మరి జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూతుళ్ళని అక్కడ పంపించాడు, లండన్ మీదే దృష్టి కేంద్రీకరించాడు. ఇదొక అంశం మనకుంది. అది విచిత్రంగానే ఉంది మనకైతే. ఎందుకు లండనే ఎంచుకుంటున్నాడు, అక్కడ ఏంటి ప్రత్యేకత, ఇతనికంటే అక్కడ చట్టాలు ఏమైనా అనుకూలంగా ఉంటాయా?
ఓకే,
మనకంత ఇన్నర్గా మనకి ఇంకా దాని గురించి తెలీదు. ఒక్కసారి దృష్టి పెడితే మనకు అర్థం అవుతుందంటే అటువంటి ఇష్యూ వస్తే మనం మాట్లాడతాం. కాబట్టి ఈయన లండన్ వెళ్తున్నాడు, లండన్ వెనకాల అంటే లండన్ వెళ్ళడం వెనకాల ఆయన ఆలోచన ఏంటి అనేది మాత్రం మనం ఆలోచించాలి. అది అంతుపట్టట్లే. ఎందుకు పదే పదే లండన్కే వెళ్ళాలనుకుంటున్నాడు? ఇంత క్రైసిస్లో కూడా ఆయన విదేశీ పర్యటనకి వెళ్ళాలనుకుంటున్నాడు. యలహంకలోనే ఉంటున్నాడు, మనం చూసాం కదా.
అవును,
ఇప్పుడు మొత్తం ఈ కేసుల్లో సంబంధించిన వాళ్ళందరూ యలహంకలో ఆయనకు దగ్గరలో ఉండే హోటల్స్లో ఉంటున్నారు కదా. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కూడా మీరు తేలిగ్గా కొట్టి పారేయకూడదు. ప్రతి అంశాన్ని అతను అనుకుంటారు మీరు, ఇతను పిచ్చాడా, ఇతనికి ఏంటి సైకలాజికల్గా ఏమైనా దెబ్బతిన్నాడా, లేకపోతే ఏమన్నా మెంటలా, ఏమి కాదు, మెంటల్ ఎక్కిస్తాడు, Mind game ఆడతాడు.
Mind game.
కాబట్టి మైండ్ గేమ్ ఆడడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. ప్రజల దగ్గర అది రెండోసారి చెల్లలేదు, ఒక్కసారే చెల్లింది. ఎందుకంటే ఒక ఛాన్స్ అన్నాడు కాబట్టి. ఏది ఏమైనా ఈయన లండన్ పర్యటన ఎటువంటి టర్నింగ్స్ తీసుకుంటుందో మనం చూడాలి.
Thank you ma'am.
Thank you.